నమస్తే, నేను మాలతి. IndiaMasters జట్టు AustraliaMasters పై తొంభై నాలుగు పరుగుల తేడాతో అద్భుత విజయం సాధించింది. IndiaMasters టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేస్తూ రెండు వందల ఇరవై పరుగులు స్కోర్ చేసింది. ఇక ఈ ఇన్నింగ్స్లో SachinTendulkar నలభై రెండు పరుగులు చేస్తూ మంచి ఆరంభం ఇచ్చారు. YuvrajSingh తన వింటేజ్ ఆటను చూపిస్తూ కేవలం ఇరవై ఆరు బంతుల్లో అర్ధశతకం నమోదు చేశారు. అతను ఒకే ఓవర్లో మూడు సిక్సర్లు కొట్టి ఆస్ట్రేలియన్ బౌలర్కు అట్టహాసంగా ఆడించారు. ఇక యూసుఫ్ పఠాన్ కూడా క్విక్ ఫైర్గా ఆడి జట్టు స్కోర్ను మరింత పెంచడంతో సహాయపడ్డాడు. AustraliaMasters జట్టు రెండు వందల ఇరవై ఒక్క పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగగా వారు పవర్ ప్లేలోనే మూడు కీలక వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడిపోయారు. భారత బౌలర్లు వినయ్ కుమార్ ఇతరులు క్రమశిక్షణతో బౌలింగ్ చేసి ఆస్ట్రేలియన్ బ్యాట్స్మెన్లను అదుపులో ఉంచారు. చివరికి AustraliaMasters జట్టు నూట ఇరవై ఆరు పరుగులకే ఆల్అవుట్ అయింది. IndiaMasters తొంభై నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ అద్భుత విజయం తర్వాత భారత cricketer legend Sachin Tendulkar, Yuvraj Singh, Ambati Rayudu, Yusuf Pathan కలిసి హోలీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియోలలో సచిన్ యువరాజ్ పై నీటిని చల్లుతూ సరదాగా ఆట పట్టించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. మ్యాచ్ తర్వాత యువరాజ్ తన గదిలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో సచిన్ అతనిపై నీటిని చల్లి ఆశ్చర్యపరిచారు. తర్వాత అంబటి రాయుడు, యూసుఫ్ పఠాన్లపై రంగులు చల్లుతూ పండగ ఉత్సాహాన్ని మరింత పెంచారు. ఈ సెలబ్రేషన్స్ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ దృశ్యాలు అభిమానులను ఆనందంతో నింపాయి. క్రికెట్ లెజెండ్స్ మధ్య గల బంధం, స్నేహం చూపిస్తున్నాయి. ఈ మ్యాచ్ సెలబ్రేషన్స్ క్రికెట్ అభిమానులకు చాలా స్పెషల్ గా ఉండి క్రికెట్ పండగ ఉత్సాహాన్ని కలిపి ప్రదర్శించాయి.